పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో కృష్ణా జిల్లా కంచికచర్లలోని ఒక నిర్జన రోడ్డు గురించి చాలా కాలంగా స్థానికుల్లో భయం ఉంది. ప్రతి రాత్రి, ముఖ్యంగా అర్ధరాత్రి తర్వాత ఆ రోడ్డులో వెళ్ళిన వారు వింత శబ్దాలు విన్నారని, కొందు కొన్ని సందర్భాల్లో ఆకారాలను కూడా చూస్తున్నట్లు చెప్తున్నారు. ఒకరోజు రమేష్ అనే డ్రైవర్ తన ట్రక్కులో వెళ్తూ ఆ రోడ్డుపైన దారి నుంచి త్వరగా వెళ్ళాలని నిర్ణయించుకొని, అందరూ చెప్పినట్లుగా ఆత్మల గురించి అతనికి నమ్మకం లేదు. అతను ఆ రోడ్డులోకే వెళ్ళిపోయాడు. రెండు గంటల సమయంలో రమేష్ తన ట్రక్కును నడుపుతున్నప్పుడు ఒక తెల్లటి వాదనంతో పల్చటి పొగ రోడ్డుపై కనిపించింది. అతను దాన్ని ఆహ్లాదకరమైన పొగ అని భావించి ముందుకు సాగాడు. కానీ కొన్ని క్షణాల తర్వాత అతని ట్రక్కు ఇంజను ఆగిపోవడం మొదలైంది. ట్రక్కు బయటికి దిగిన రమేష్ తన ట్రక్కును పరీక్షించసాగాడు. అదే సమయంలో రోడ్డు పక్కన ఒక తెల్లటి చీర కట్టుకొని మహిళ నిలబడి ఉంది. ఆమె నెమ్మదిగా రమేష్ వైపు నడుస్తూ అతని దగ్గరకు రావాలని సంకేతం ఇచ్చింది. భయపడిన అతను దగ్గరికి వెళ్ళాడు. ఆమె బలమైన గాత్రంతో నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావని ప్రశ్నించింది. భయంతో రమేష్ సమాధానం చెప్పలేదు. ఆ మహిళ తన కథను చెప్పడం మొదలుపెట్టింది. ఈ రోడ్డులో నేను ఏళ్ల క్రితం చనిపోయాను. నా మరణానికి కారణమైన వారు ఇంకా శిక్ష పడలేదు. నా ఆత్మ ఇక్కడే ఉండిపోతుంది. ప్రతి ఒక్కరిని నా బాధ గుర్తు చేయడానికి ఇక్కడ ఉండిపోయాను అని చెప్తుంది. అప్పుడు రమేష్ ఆత్మకు క్షమాపణలు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోవాలని కోరాడు. ఆమె గాయం తగిలిన పాదాలు రక్తంతో ఉన్నాయి. మీకేమి హామీ హాని చేయను, కానీ నా రక్తంతో ఈ నేల చిరకాలం నశించదు అని చెప్పి మాయమైపోయింది ఆత్మ. రమేష్ ఆ రాత్రి కేవలం తెల్లవారే వరకు ట్రక్కులోనే ఉన్నాడు. ఉదయం వెలుగుతోనే బయలుదేరాడు. ఆ తర్వాత అతను ఆ రోడ్డు తిరిగి వెళ్ళనే లేదు. ఈ కథ అప్పటి నుంచి స్థానికుల మధ్య విస్తృతంగా ప్రచారంలో ఉంది. కొందరు ఆ మహిళను చూసినట్లు, కొందరు రాత్రిపూట మంత్రణ శబ్దాలు విన్నట్లు చెప్తుంటారు. ఇది జనాల మాటలపై ఆధారపడి చెప్పబడిన కథ. పక్కా ఆధారాలు లేవు, కానీ మిస్టరీగా ఉందని అందరూ నమ్ముతారు. Thanks for watching.